అందరికీ వందనాలండి. నూట ముప్పై రెండో అధ్యాయము మొదటి వచనమండి. చదివే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను దేవా. అనేక మందికి మీరు చేరువవడానికి ఇస్తున్న మహాకృపను బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. అవును ప్రభా, చదవాలని వినాలని ఉన్నవారికి తండ్రి ప్రభా చేరువవుతున్నందుకు మీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. అతడు యెహోవా యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను. ఎట్లనగా యెహోవా యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు, నా వాసస్థానమైన గుడారంలో నేను ప్రవేశింపను. నేను పరుండ మంచము మీద కెక్కెను కెక్కను. నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కుని కుని కునికిపాటు రానియను. అది ఎఫ్రాతాలోనున్నదని మేము వింటిమి, యాయీరు పొలములో అది దొరికెను. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడదుము రండి. యెహోవా లెమ్ము, నీ బ బలసూచకమైన మంద మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. నీ యాజకులు నీతిని వస్త్రముల వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక. నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషిక్తునికి విముఖుడవై ఉండుము. నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును. నీ కుమారులు నా నిబంధనను గైకొనిన యెడల, నేను వారికి బోధించు నా శాసనమును వారు అనుసరించిన యెడల, వారి కుమారులు కూడా నీ సింహాసనముల మీద నిత్యము కూర్చుండురని యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను. ఆయన మాట తప్పనివాడు. యెహోవా సీయోనును ఏర్పరచుకుని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానికి కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉన్నది. ఇక్కడనే నేను నివసించెదను, దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను, దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేసెదను. దానిలోని భక్తులు బిగ్గర బిగ్గరగా ఆనందగానము చేసెదరు. అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసెదను. నా అభిషిక్తుని కొరకు నే నేనచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. అతని శత్రువులకు అవమానము వస్త్రముగా ధరింపచేసెదను. అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను.
యాత్రా కీర్తనండి దావీదునది నూట ముప్పై మూడో అధ్యాయము వన్ థర్టీ త్రీ. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమో! అది తల మీద పోయబడిన అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. యాత్రా కీర్తన అండి నూట ముప్పై నాలుగవ అధ్యాయము వన్ థర్టీ ఫోర్ అండి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుచుండు వార్లారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. నూట ముప్పై ఐదో అధ్యాయం అండి వన్ థర్టీ ఫైవ్. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములో నిలుచుచుండు వార్లారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తన స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రముల యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే. ఐదు వందల ఇరవై మూడవ పేజీ అండి, కుడివైపు ఏడో వచనము. వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధుల్లో నుండి గాలిని ఆయన బయలు బయలు వెళ్ళజేయును. ఐగుప్తులో మనుషులు తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను. ఐగుప్తు నీ మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక క్రియలను మహత్కార్యములను జరిగించెను. అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినవాడు. అమోరీయుల రాజైన సీహోనును బాషాను రాజైన ఓగును హతము చేసెను. కనాను రాజ్యములన్నిటినీ పాడు చేసెను. పన్నెండవ వచనమండి. ఆయన వారి మీద దేశమును స్వాస్థ్యముగాను ఇశ్రాయేలీయులైన తన ప్రజలకు స్వాస్థ్యముగాను అప్పగించెను. యెహోవా నీ నామము నిత్యము నిలుచును. యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములు ఉండును. పద్నాలుగో వచనమండి. యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును, తన సేవకులను బట్టి ఆయన సంతాపము నొందును. అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండియు పలుకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు వినవు. వాటి నోళ్లలో ఊపిరి లేశమైనా లేదు. పద్దెనిమిదవ వచనము. వాటిని చేయువారును వాటి యందు నమ్మికయుంచు వారందరూ వాటితో సమానులగుదురు. ఇశ్రాయేలు వంశస్థులారా వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. లేవీ వంశస్థులారా యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గల వారులారా యెహోవాను సన్నుతించుడి. యెహో యెరూషలేములో నివసించు యెహోవా సియోనులో నుండి సన్నుతింపబడునుగాక. యెహోవాను స్తుతించుడి. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రొత్తవారు ఎవరైతే వింటున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా విన్ సబ్స్క్రైబ్ చేసుకుని వినండి. క్రొత్తవారు వింటుంటే వారికి ఎవరైతే వినాలనుందో వారికి కంపల్సరీ లైక్ చేయండి. ఓకే అండి.